రైతు సోదరులకు స్వాగతం. భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. రైతులు ఆంధ్రప్రదేశ్లోని చాలా ప్రాంతాల్లో వరి హార్వెస్ట్ చేస్తూ ఉన్నారు. అయితే అకాల వర్షాలతో వరి ధాన్యం తడిచిపోయి తీవ్ర నష్టాలు, ఇబ్బందులు పడుతున్నారు. అయితే భారత వాతావరణ శాఖ తాజాగా ఇచ్చిన రిపోర్టు ప్రకారం రాబోయే ఇరవై నాలుగు గంటల్లో కోస్తాలో, రాయలసీమలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం బలహీనపడింది. అయితే దానిపైన ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో తేమ గాలులు కేరళ, కర్ణాటక, ఈ తమిళనాడు, తెలంగాణ మీదుగా ఆంధ్రప్రదేశ్ మీదకి వీస్తూ ఉన్నాయి. వీటి ప్రభావంతో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాలతో పాటు రాయలసీమలో అనేక ప్రాంతాల్లో ఒక మోస్తరు నుంచి కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో అయితే ఎన్నడూ లేని విధంగా కనిగిరిలో రోడ్లు జలమయమై పొలాల్లో వర్షాలు నీరు పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సహజంగా ప్రకాశం జిల్లాలో వర్షాలు చాలా తక్కువగా పడుతూ ఉంటాయి. నైరుతి ఋతుపవనాలు అయితే అసలు వర్షాలే రావు. ఈశాన్య ఋతుపవనాలు వచ్చిన తర్వాత కొద్దిగా రెండు మూడు వర్షాలు పడతాయి. అలాంటిది ఈ అల్పపీడనం, ఉపరితల ఆవర్తనాల ప్రభావంతో ప్రకాశం జిల్లాలో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇక నెల్లూరు జిల్లాలో కూడా అంతే. వాటితోడు బాపట్ల, గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లా, ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా ఈ వర్షాలు రైతులకు మాత్రం తీవ్ర నష్టాన్ని మిగులుస్తూ ఉన్నాయి. వరి ధాన్యంలో సహజంగానే మిషన్ హార్వెస్ట్ చేయగానే ఇరవై శాతం తేమ ఉంటుంది. ఒక రోజు రెండు రోజులు ఎండబెడితే పద్దెనిమిదికి వచ్చింది, అమ్మేసుకోవచ్చు. కానీ తాజాగా కురుస్తున్న వర్షాలతో వరి ధాన్యంలో తేమ శాతం ఇరవై నాలుగు దాటిపోతూ ఉంది. దీంతో రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఇక రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఏ ఏ ప్రాంతాల్లో వర్షం ఎంత నమోదు కాబోతా ఉంది అనే వివరాలు అమరావతి వాతావరణ కేంద్రం ఇచ్చిన రిపోర్ట్ కూడా ఒకసారి చూద్దాం. ఇక తాజా రిపోర్ట్ ప్రకారం ఈ అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం అయితే బలహీనపడింది, దాని ఎఫెక్ట్ లేదు. కొత్తగా ఆరు ఏడు ఆరు ఏడు తేదీల్లో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది అన్నారు, కానీ దాని మీద ఇంతవరకు ఇంకా అప్డేట్ ఎక్కడా రాలేదు. ఈరోజు సాయంత్రానికి కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక అరేబియా సముద్రంలోనే ఉపరితల ఆవర్తనం మాత్రం కొనసాగుతూ ఉంది. ఇక బంగాళాఖాతం నుంచి వచ్చే తేమ గాలులు కూడా దీనికి తోడు కావడంతో రాయలసీమ, కోస్తా ఆంధ్రలో అనేక ప్రాంతాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, పశ్చిమ గోదావరి, సత్యసాయి, కడప, కర్నూలు జిల్లాల్లో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో రెండు నుంచి ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైంది. కోస్తా రాయలసీమలో ఆకాశం మేఘావృతంగా ఉంటుంది. ఉష్ణోగ్రతలు ఒక రెండు డిగ్రీలు పెరిగినా కనిష్ట ఉష్ణోగ్రతలు మాత్రం తగ్గాయి. ఇక కళింగపట్నంలో ఇరవై పాయింట్ ఏడు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మాత్రం రాయలసీమలో పలు చోట్ల, కోస్తాలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రైతు సోదరులు హార్వెస్ట్ చేసిన ధాన్యాన్ని తడవకుండా చూసుకోండి. కొత్తగా హార్వెస్ట్ చేసే వాళ్ళు మాత్రం ధాన్యం తడవకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక కొనుగోలు కేంద్రాల్లో కూడా తేమ శాతం ఎక్కువ ఉందని చెప్పేసి ధాన్యం కొనుగోలు చేయడం లేదు. రైతు సోదరులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ధాన్యాన్ని తీసుకెళ్లి ఇంట్లో పెట్టడానికి అవ్వదు. కౌలు రైతులు ఉంటారు, పది ఎకరాలు సాగు చేస్తారు. ఒకేసారి నాలుగు వందల గోతాలు ధాన్యం వస్తే ఇంట్లో పెట్టుకోవడానికి అవ్వదు. అందువల్ల తడిసిన ధాన్యాన్ని కూడా, ముద్దైన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అయితే తేమ పెరిగే కొద్దీ, నిర్దేశించిన తేమ పదిహేడు పద్దెనిమిది శాతం కన్నా ఎక్కువ పెరిగే కొద్దీ ధాన్యం కొనుగోలులో కోత వేస్తూ ఉంటారు. సహజంగా డెబ్బై ఐదు కేజీల ధాన్యం ఈ పదహారు వందల యాభై బై పదమూడు వందల యాభై బై పన్నెండు వందల యాభైకి దిగజారిపోయింది. తేమ శాతాన్ని రైతు సోదరులు సాధ్యమైనంత వరకు తగ్గించుకోండి. వర్షాలు రెండు మూడు రోజులు ఆగితే ఇక ఎండలు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి హార్వెస్టింగ్ ఒక రెండు రోజులు వాయిదా వేసుకుంటే మంచిది. ఒకవేళ తడవకుండా పెట్టుకోగలిగితే హార్వెస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇక తెలంగాణలో కూడా గడిచిన ఇరవై నాలుగు గంటల్లో అక్కడక్కడ వర్షాలు నమోదయ్యాయి. అయితే తేలికపాటి వర్షాలు మాత్రమే. దాదాపుగా తెలంగాణలో వాతావరణం పొడిగానే ఉంది. అయితే గురువారం నాడు మాత్రం ఉష్ణోగ్రతలు కొంచెం పెరిగాయి. చలి తీవ్రత స్వల్పంగా తగ్గింది. అనేక ప్రాంతాల్లో ఒక మోస్తరు అక్కడక్కడ వర్షాలు పడ్డాయి. నిర్మలో, సోన్ మండలంలో వరి సాగు చేశారు. కొనుగోలు కేంద్రాలు తీసుకొచ్చిన ధాన్యం తడిసి ముద్దయిపోయింది. ఈ ఆదిలాబాద్, నిర్మల్ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తూ ఉన్నాయి. వీటితో ధాన్యం తడిసిపోయి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చిట్యాల, ముజ్జి, ముఠాపూర్, సోన్, కడ్తాల్ ఈ ప్రాంతాల్లో ధాన్యం తడిసిపోయింది. దీంతో రైతు సోదరులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ హార్వెస్టింగ్ రెండు మూడు రోజులు వాయిదా వేయాలని విజ్ఞప్తి చేసింది. వ్యవసాయ అధికారులు కూడా అదే చెప్తా ఉన్నారు. ఎందుకంటే తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి వాళ్ళు మిల్లర్లకు తీసుకెళ్ళినా కూడా అక్కడైనా ఇబ్బందులు వస్తాయి కాబట్టి తడిసిన ధాన్యం కొనుగోలు చేయడం ఎక్కడైనా ఇబ్బందికరమైన పరిస్థితి. అందువల్ల రైతు సోదరులు ఈ రోడ్ల అమ్మట అక్కడక్కడ కళ్ళాల్లో ఆరబెట్టుకోవడం కూడా ఇబ్బందే. హార్వెస్టింగ్ ఒక రెండు రోజులు వెయిట్ చేయాలి. ఆ తర్వాత వాతావరణం కొంచెం పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఎండలు కనుక కొంచెం ముప్పై రెండు ముప్పై మూడు డిగ్రీల టెంపరేచర్ వస్తే ఈ హార్వెస్టింగ్ చేసిన మూడు రోజుల్లోనే ధాన్యం ఆరిద్ది. ఇక ఈ వర్షాలు పడుతూ మబ్బు మంచుతో ఉదయం పది గంటలకు కూడా ఎండ రావడం లేదు. రైతు సోదరులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక రాబోయే ఇరవై నాలుగు గంటల్లో బంగాళాఖాతంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అల్పపీడనం అసలు వస్తుందా రాదా అనే వివరాలతో భారత వాతావరణ శాఖ ఈ మధ్యాహ్నం ఒక బులెటిన్ రిలీజ్ చేయబోతా ఉంది. ఆ బులెటిన్లో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అయితే బంగాళాఖాతంలో ఎలాంటి అలజడి లేకపోయినా అరేబియా సముద్రంలో మాత్రం మూడు తుఫాన్లు, ఒక ఉపరితల ఆవర్తనం, వాటి ప్రభావంతో బంగాళాఖాతం మీదుగా వీచే తేమగాలులతో ఆంధ్రప్రదేశ్లో మాత్రం వర్షాలు కురుస్తూ ఉన్నాయి అక్కడక్కడ. రైతు సోదరులు మాత్రం హార్వెస్టింగ్ చేసేవాళ్ళు జాగ్రత్త పడాల్సిందే. మీ ప్రాంతంలో వర్షం పడిందా లేదా, ధాన్యం కొనుగోలు ఎలా జరుగుతూ ఉంది అనే విషయాలు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.